తిరుమల లడ్డు వివాదానికి సంబంధించి TDP వైసీపీ మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. అయితే ఈరోజు వాస్తవానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరుమలకు రావాల్సింది. తిరుమలకు వచ్చి అక్కడ డిక్లరేషన్ ప్రకటించాలని చెప్పేసి కూడా బీజేపీ నేతలు చెప్తూ వచ్చారు. అయితే తిరుమల పర్యటన పోలీసులు అడ్డుకున్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి వస్తే మాత్రం బందోబస్తుకు సంబంధించి అలాగే కొంత అవాంఛనీయ సంఘటనలు జరిగే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి రావద్దంటూ కూడా పోలీసులు నోటీస్ ఇచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డిని రాకుండా కుట్ర చేశారంటూ కూడా వైసీపీ సంబంధించిన నేతలు చెప్తూ ఉన్నారు. కావాలనే TDP రాజకీయం చేయడానికే తిరుమల అంశాన్ని లేవనెత్తిందంటూ కూడా చెప్తూ వస్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి పర్యటన ఎందుకు రద్దయింది, దీనికి గల కారణాలు ఏంటనే దాని మీద ఈ రోజు ఇంటర్వ్యూలో డిస్కస్ చేద్దాం. ఇంటర్వ్యూలో నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు శ్రీనివాస్ రెడ్డి గారు. శ్రీనివాస్ రెడ్డి గారు నమస్తే.
నమస్తే అశోక్ గారు, మీకు మన ప్రజా చైతన్య వీక్షకులకు. ఇక్కడ మీరు ముందుగా
సార్, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకున్నారా, కావాలని చెప్పేసి కుట్ర చేసి అడ్డుపరిచేలా చేశారా?
మీరు ఏదైతే మాట చెప్పారో, ఏది రద్దు అయిందనే దానిని ఉపసంహరించుకోండి. రద్దు కాలేదు, వాయిదా మాత్రమే వేశారు.
ఓకే.
తిరుమల రద్దు అంటే తిరుమల దర్శించరేమో అన్న అర్థం పోతుంది. కేవలము ఈ రోజు పర్యటనని వాయిదా వేశారు అంతే. వాయిదా వేయటానికి కారణం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం బదులుగా తాలిబాన్ల ప్రభుత్వం ఉందా?
ఓకే.
ఇక్కడ ప్రజలకేమన్నా శ్రేయస్సు లేదా? ప్రజలకు రక్షణ లేదా? జగన్మోహన్ రెడ్డి గారు తాను వెళ్ళగలరు, దర్శించుకోగలరు, ఆయన ఎవరు అక్కడ ఆపలేరు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులను ఒక మాజీ ముఖ్యమంత్రికే విధించినటువంటి ఆంక్షలను దేశ ప్రజల దృష్టికి తీసుకెళ్ళటంలో సక్సెస్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే. ఓకే.
ఖచ్చితంగా ఈ విషయం దేశవ్యాప్తంగా డిబేట్ జరగాల్సినటువంటి అంశం. ఎందుకంటే మనము ఏదైతే సెక్యులర్ స్టేట్ అని చెప్పుకుంటున్నామో, అసలు ఆ సెక్యులర్ భావజాలాలకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థానం లేదు అనేటటువంటి విధంగా దుర్మార్గంగా నీచంగా వీళ్ళు ప్రవర్తించారు అనేటటువంటి విషయం ఆంధ్రప్రదేశ్ బయట కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే అశోక్ గారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే కూటమిలోని తెలుగుదేశానికి కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కానీ భయం భయం భయం, దడ దడ. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా సరే జనం నీరాజనాలు పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. కాబట్టి ఆ పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి, మనం ఎంత చేసినా కానీ ఏమి చేసినా కానీ ఎందుకు పోవటం లేదు అని తిరుమల లడ్డు ఏదో కల్తీ అయినట్టుగా, జరగని దాన్ని జరిగినట్టుగా ప్రజలలో భావోద్వేగాలు రెచ్చగొట్టాలని ఒక ప్రయత్నం చేశారండి.
ఓకే.
వేదమూర్తి ఆయన వెంకటేశ్వర స్వామి అంటే సామాన్యుడు కాదు. ఆయన ఎట్లా కాపాడుకోవాలో, ఇట్లాంటి దుర్మార్గులను ఎట్లా అణిచివేయాలో ఆయనకు బాగా తెలుసు. అందుకే ఆ వేదమూర్తి అయినటువంటి ఆయన, సనాతనుడైనటువంటి ఆయన ఈ కుహనా సనాతన వాదులకు చెంప పెట్టుకో ఉండే విధంగా ఈ అసత్య ప్రచారాలు చేసినటువంటి వాళ్లకు బుద్ధి వచ్చే విధంగా అక్కడ తిరుమలలో ఉన్నటువంటి విశిష్టతను ఆయన కాపాడుకున్నారు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, చంద్రబాబు నాయుడు గారి యొక్క కుట్ర ఏంటంటే, ఈ ప్రచారం జరిగితే ఒక కొద్ది రోజుల పాటు తిరుమలకి ఆదరణ తగ్గిపోవాలి, శ్రీవారిని దర్శించుకునే వాళ్ళ సంఖ్య తగ్గిపోవాలి, లడ్డు నోట్లో పెట్టుకోవాలంటేనే భయపడాలి అనేది అతని పరిస్థితి.
ఓకే.
అలాంటి పరిస్థితులను క్రియేట్ చేసి వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని వెంకటేశ్వర స్వామి వారిని కూడా రాజకీయాల్లోకి లాగి జగన్మోహన్ రెడ్డిని ఐసోలేట్ చేయాలి, అప్రతిష్ట పాలు చేయాలనేటటువంటి కుట్రకు పథకం వేశారు.
ఓకే.
ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి స్వామివారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజల యొక్క మనసులను ప్రశాంతంగా ఉంచారు. ఏమీ కల్తీ జరగలేదని స్వామివారితో పాటు ప్రజలు కూడా విశ్వసించారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. జరగకపోవటాన్ని కూడా తట్టుకోలేక ఆయన పేరేది Pawan Kalyan గారు ఎలా ప్రవర్తించాడు, ఏంటి ఇంట్లోంచి బయటికి రారని ఎంత రెచ్చిపోయాడో మనం అందరం చూసాం. దీని అంతటికీ కారణం ఒకటి ఉందండి.
అవును.
కారణం ఏంటంటే, సాధారణంగా అశోక్ గారు తిరుమలలో సగటు దర్శనాలు, రోజువారీ దర్శనాలు 60,000 అండి. అదేవిధంగా ఏదన్నా వీకెండ్స్ కానీ అయితే 1 lakh వరకు ఉంటాయి. ఉత్సవాలు ఏదన్నా అయితే 1 lakh కూడా క్రాస్ అవుతుంది, 1,30,000 హైయెస్ట్ అంతవరకు ఉంటాయండి.
అవును.
అలాంటిది చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదో తప్పు జరిగిందనేటటువంటి విషయాన్ని తన యొక్క 100 రోజుల ఉత్సవం రోజు మీటింగ్ రోజు చెప్పిన తర్వాత అదే రోజున 68,773 స్వామివారిని దర్శనం చేసుకున్నారండి. ఆ తెల్లారి 20వ తేదీన 62,236 మంది దర్శనం చేసుకున్నారండి.
ఓకే.
ఆ తర్వాత 21వ తేదీన 82,486 మంది దర్శనం చేసుకున్నారండి. 22వ తేదీన 82,696 మంది దర్శనం చేసుకున్నారు. 23వ తేదీన 73,372 మంది దర్శనం చేసుకున్నారు. 24వ తేదీన 79,509 మంది దర్శనం చేసుకున్నారండి. అంటే శ్రీవారికి సగటున రోజు వచ్చేటటువంటి భక్తుల సంఖ్యలో ఏమాత్రం తేడా రాలా.
అంటే కౌంట్ పెరిగిందనా? ఓకే.
దీంతో వాళ్ళకి ఏమర్థమైందంటే వాళ్ళ దుష్ప్రచారాన్ని ప్రజలు నమ్మలేదు. పోనీ లడ్డూల విషయానికి వద్దాం. లడ్డూలు నోట్లో పెట్టుకోలేని పరిస్థితి ఉందని చెప్పేసి వాళ్ళు ఆశిస్తే లడ్డూలు ఆ పోటు యొక్క సామర్థ్యాన్ని 45,000 నుంచి 3.5 లక్షల లడ్డులు ఉత్పత్తి చేయగలిగే స్థాయికి, అదేవిధంగా ఇప్పుడు 6 లక్షల లడ్డులు అయినా సరే తయారు చేసే స్థాయికి తెచ్చిన వాళ్ళు నిజంగా ఎవరన్నా ఉన్నారంటే వైఎస్ఆర్ కుటుంబం. ముందుగా రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళిద్దరు పుణ్యమా అంటూ అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2014 ముందు మాట నేను చెప్పేది, కేవలం 45,000 లడ్లు మాత్రమే రోజుకు ఉత్పత్తి అవుతాయి. అక్కడ తయారు చేసేటటువంటి సామర్థ్యం పోటుకు, అంటే పోటు అంటే వంటశాలకు ఉంది.
అవును.
ఆ సామర్థ్యాన్ని అత్యాధునిక సౌకర్యాలతో మెరుగుపరిచినటువంటి మహనీయులు ఎవరన్నా ఉన్నారంటే, సేవ చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళ పుణ్యం అంటే రోజు 3.5 లక్షల లడ్లకు పైగా తయారు చేసేటటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అక్కడ వినియోగం ఆ స్థాయిలో ఉంది. ఆ లడ్లు కూడా సేల్స్ ఎలా ఉన్నాయంటే 19వ తేదీన 3,59,000, అంటే పై చిల్లర నేను చెప్పట్లేదు. 20వ తేదీన 3,13,000, 21న 3,63,000, 22న 3,46,000, 23న 3,50,000, 24న 3,71,000. దీని అర్థం ఏంటంటే వాళ్ళ మాటని, చంద్రబాబు మాటని ఎవరు కూడా పట్టించుకోలేదు.
ఓకే.
చంద్రబాబు Pawan Kalyan గారుల గోలను ఎవరు కూడా పట్టించుకోలేదు. పట్టించుకోకపోవడానికి ప్రధాన కారణం అశోక్ గారు, మనం అసలు ఇది రాజకీయాలు వద్దు మనకి, ఇక్కడ దేవుణ్ణి దేవుడిగానే మాట్లాడుకుందాం. ఇక్కడ ఏంటంటే ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే సనాతన ధర్మం అనేది, హిందూ ధర్మం అనేది చాలా గొప్పదండి.
ఓకే.
హిందూ ధర్మం యొక్క ప్రత్యేకత ఏంటంటే అశోక్ గారిలో స్వామిని చూడాలి, శ్రీనివాసరెడ్డిలో స్వామిని చూడాలి, ప్రతి జీవరాశిలో కూడా స్వామిని చూడాలి.
హ్మ్.
అదేవిధంగా మన కళ్ళ ముందు ఉన్నటువంటి చెట్టు పుట్ట, మరి మనకి ప్రకృతి సంబంధించినటువంటి చంద్రుడు సూర్యుడు అందరిలో కూడా భగవంతుడిని చూడాలి మనం. అందుకే సార్ కోతి నుంచి కోతి అనగానే మనం అరటిపండు తీసుకెళ్ళి పెడతాం. ఎందుకని పెడతాం? ఆంజనేయ స్వామి అనేటటువంటి భావంతో మనం పెడతాం.
అవును.
అదేవిధంగా కోతిలో ఆంజనేయ స్వామిని చూస్తాము, గద్దలో గరుత్మంతుని చూస్తాము, మరి పాములో సుబ్రహ్మణ్య స్వామిని చూస్తాము, పందిలో వరహాస్వామిని చూస్తాం.
హ్మ్.
అదేవిధంగా సూర్యుడిని భగవంతుడు అంటున్నాం మనం. సైంటిఫిక్ గా సూర్యుడు అనే ఆయన పెద్ద అగ్నిగోళం అని చెప్పేసి అంటారు. కానీ మన హిందూ ధర్మం ఏం చెబుతుంది?
హ్మ్.
సూర్యుడిని కూడా భగవంతుడు, చంద్రుడు భగవంతుడు.
భగవంతుడు. హ్మ్.
కొండలో భగవంతుడిని చూడొచ్చు, చెట్టులో భగవంతుడిని చూడొచ్చు. చెట్టుని వనదేవత అని పిలుస్తాం, సముద్రుడు అని పిలుస్తాం, సాగర కన్యలు అంటాం.
హ్మ్.
ఇవన్నీ కూడా ఎందుకంటే అందరూ కూడా కలిసిమెలిసి జీవించండి. జీవరాశులు కానీ కంటికి కనిపించేటటువంటి వస్తువులు కానీ అన్నీ కూడా
హ్మ్.
దైవాంశ సంభూతులే.
ఓకే.
అందుకే హిరణ్యకశిపుడు పిల్లర్ని పగలగొడితే పిల్లర్లో నుంచి కూడా దేవుడు వచ్చాడు,
హ్మ్.
మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. అంత గొప్పదండి సనాతన ధర్మం. అంత గొప్పదైనటువంటి సనాతన ధర్మంలో మన నమ్మకాన్ని, మన విశ్వాసాన్ని అంగీకరించి
హ్మ్.
ఈ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రిగా ఉండకముందు 6 సార్లు దర్శించుకున్నటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 సార్లు దర్శించుకున్నటువంటి వ్యక్తి, అధికారికంగా అప్పటి ప్రధానమంత్రి, మరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, అప్పటి హోంమంత్రులు వచ్చినప్పుడు వాళ్ళ వెంట కూడా ఆహ్వానించడానికి తిరుమల వచ్చినటువంటి ఆయనకు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజున లేనటువంటి అబ్జెక్షన్స్ చంద్రబాబు నాయుడు అనేటటువంటి దుర్మార్గపు ఆలోచనలు కలిగినటువంటి చిత్తుల మారి రాజకీయవేత్త కోసం ఈ భారతీయ జనతా పార్టీ దాసోహం అవటం ఏంటి?
హ్మ్.
ఓకే.
ఏదైతే ఒక ఇద్దరు వ్యక్తులను పెట్టి అక్కడ ఏది సినిమా హాళ్లలో బ్లాక్ టికెట్లు అమ్ముకునేటటువంటి కిరణ్ రాయల్ అని ఒకడు ఉన్నాడు, పనికిమాలినోడు అక్కడ. ఏది దీనికి సంబంధించి తిరుపతికి సంబంధించి.
ఓకే.
అదేవిధంగా భాను ప్రకాష్ రెడ్డి అని భారతీయ జనతా పార్టీ వాడు ఒకడు ఉన్నాడు. భాను ప్రకాష్ రెడ్డికి ఏమో 29లోనంట చైర్మన్ అంట, ఆ కిరణ్ రాయల్కేమో బోర్డు డైరెక్టర్ అంట, ఇచ్చేస్తారంట. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఏ ఒక్కరు రాకుండా ఆ పర్యటనకు అనుమతి లేదు అని చెప్పేసి పోలీసుల ద్వారా మేము అడ్డుకుంటాం, జగన్మోహన్ రెడ్డిని ఒంటరిని మేము చేస్తాం, మీరందరూ కూడా గుంపులుగా వచ్చేసి ఆయన మీద కోడిగుడ్లు అనే విషయం కూడా మాకున్నటువంటి సమాచారం ద్వారా, మాకున్నటువంటి వేగుల ద్వారా మాకు అందినటువంటి వార్త.
ఓకే. అంటే దాడి చేయాలని చెప్పి
అంటే ఎంత దుర్మార్గంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు అనేది.
అంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి పర్యటన ఈరోజు జరిగి ఉంటే ఆయన మీద దాడి జరిగేద్దని మీరు భావిస్తున్నారు.
దాడి జరిగేది కాదు, జరిగేదానికి వ్యూహం పన్నేసి హైదరాబాద్ నుంచి, కర్ణాటక నుంచి, అదేవిధంగా వాళ్ళకు అనుకూలమైనటువంటి అన్ని ప్రాంతాల నుంచి ఇప్పుడు ఎక్కడ బీజేపీ వాళ్ళకి, హైదరాబాద్ బీజేపీ వాళ్ళకి ఎక్కడేం పని అండి? ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్లు పెడతారేంటి వాళ్ళు? ఇదే పురంధేశ్వరి నేను నిలదీసి అడుగుతున్నా, డిక్లరేషన్ ఇచ్చేసి రావాల్సిందే అనేటటువంటి పురంధేశ్వరి ఆ రోజున ఏదైతే ప్రధానమంత్రి గారి వెంట, హోంమంత్రి గారి వెంట, సీజే గారి వెంట అప్పటి ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏ కలుగులో దాక్కున్నారు? అప్పుడు లేని డిమాండ్ ఇప్పుడు ఎందుకు వచ్చింది? వీళ్ళు కదిలితే ఒక డిమాండ్ చేస్తారు సార్. ఏంటంటే అది భారతి గారితో కూడా రావాలి అన్నారు.
అవును.
ఇక్కడ అశోక్ గారు సనాతన హిందువులమైనటువంటి మనకి, నేనైతే సనాతన హిందువుని, బొట్టు లేకుండా మీకు ఎప్పుడన్నా ఇంటర్వ్యూలో కనపడ్డానా?
లేదు.
పూజ లేకుండా నేను బయటికి కూడా రాను. నేను ఆ విధంగా సనాతన హిందువుగా ఉండేటటువంటి నేను వీళ్ళిద్దరిని పోల్చి చెప్తున్నా మీకు. Pawan Kalyan గారు నేను కుటుంబ సభ్యులను లాగటం అనేది ఈ సనాతన హిందూ ధర్మానికి కరెక్ట్ కాదు.
ఓకే.
కానీ కొన్ని వివరాలు ప్రజలకు తెలియటం కోసం నేను లాగుతా ఉన్నా. జగన్మోహన రెడ్డి, ఆ పేరులో క్రిస్టియానిటీ ఎక్కడుందండి? జగన్మోహనుడు అనేది శ్రీకృష్ణుడికి సంబంధించినటువంటి పేరు.
ఓకే.
భారతి పేరులో క్రిస్టియానిటీ ఎక్కడుందండి? భారతి అనేది భారతదేశాన్ని నడిపినటువంటి భరతుడు పేరులో నుంచి వచ్చింది భారతి.
ఆయన కుమార్తెలు ఉన్నారు, హర్ష, వర్ష. హర్షుడు అనేటటువంటి వాడు ఈ దేశాన్ని పరిపాలించాడు. వర్ష మనం ఇందాకే చెప్పుకున్న హిందూ సాంప్రదాయంలో ప్రకృతికి సంబంధించినటువంటి అందరినీ కూడా దైవాంశ సంభూతులుగా చూస్తాము. వరుణ దేవుడి పేరే వర్ష.
అవును.
మరి వాళ్ళ పేర్లన్నింటినీ పెట్టుకున్నటువంటి ఆయన విశ్వాసంలో ఇంట్లో బైబిల్ చదువుకోవచ్చు, బయటకు వచ్చి అన్ని మతాలను కూడా గౌరవించడం తప్ప, అందరి దేవుళ్ళను పూజించడం తప్ప, రాజకీయంగా ఆయన ఎదుర్కోలేక, జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక, జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి జనాన్ని చూసి ఓర్చుకోలేక, తట్టుకోలేక, లేకుండా జగన్మోహన్ రెడ్డిని సమాధి చేయాలనేటటువంటి ఆలోచనలు ఉన్నటువంటి దుర్మార్గులు, నీచులు, నికృష్టులు పన్నినటువంటి పన్నాగం కాదా ఇది? వాళ్ళు మరి భారతి గారు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు వస్తున్నారని ప్రశ్నించేటటువంటి వాళ్ళు, ఆ కూటమిలో ఒక పక్ష నాయకుడైనటువంటి Pawan Kalyan గారు భార్య ఎవరండి? సతీమణి ఎవరండి? భార్య అంటే ఆయనకు మళ్ళీ కోపం వస్తుంది. సతీమణి ఎవరండి? లెజినోవా.
ఆయన చెప్పాడు కదా, నేను కూడా ఒకప్పుడు మా బాప్తీసం తీసుకున్నానని చెప్పేసి ఆయన కూడా చెప్పాడు. నేను అన్ని మతాలను కూడా గౌరవిస్తానని చెప్పేసి Pawan Kalyan గారు చెప్తున్నారు.
అదే సార్, అదే అక్కడికే వస్తున్నా. 5 ఏళ్ల పాటు పట్టు వస్త్రాలు అందించినప్పుడు కానీ, రాజశేఖర్ రెడ్డి గారు అనేక పర్యాయాలు తిరుమల దర్శనం చేసుకున్నప్పుడు కానీ లేనటువంటి అభ్యంతరాలు ఇప్పుడే వస్తాయా మీకు? దమ్ము లేక, చేతగాక, జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి జననేతను ఎదుర్కోలేక ఈ కుహనా రాజకీయాలు ఇటువంటివి ప్రజలు అసహ్యించుకుంటున్నారు. ఈ నిర్ణయమే చంద్రబాబు కూటమి పతనానికి ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే అది బూమరాంగ్ అయింది. నెయ్యి విషయం ఎవరో నమ్మలేదు. అసలు హిందూ మతం యొక్క విశిష్టత తెలియని సన్నాసులు చేసేటటువంటి వాదం డిక్లరేషన్ కావాలి అని.
ఓకే.
నేను ప్రతి నాలుగు నెలలకి తిరుపతి వెళ్తానండి. సారీ, 3 నెలలకు ఒకసారి వెళ్తా, 4 సార్లు వెళ్తా సంవత్సరానికి. నా వెంట ఎప్పుడు కూడా ఇద్దరు వ్యక్తులు ఉంటారు.
ఓకే.
ఒకరు డేవిడ్ రాజు, రెండో అతను మస్తాన్ వలి. ఇద్దరు లేకుండా నా తిరుమల పర్యటనే ఉండదు. ఇద్దరు నేను వెళ్ళినప్పుడల్లా తిరుమల వస్తానే ఉంటారు.
అవునా?
వాళ్ళిద్దరిని ఏ రోజు డిక్లరేషన్ అడగలేదేమండి TDP బోర్డు. తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా వాళ్ళు నాతోనే వచ్చారు, వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు నాతోనే వచ్చారు. వాళ్ళ ఆధార్ కార్డు పంపిస్తాము, మేము దర్శనం చేసుకుంటాము.
చూపిస్తాం, దర్శనం చేసుకున్నాం. అప్పుడు లేని నియమాలు, అప్పుడు లేని నిబంధనలు ప్రజలలో మతాల చిచ్చు పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మీరు తీసుకొస్తారా?
హ్మ్.
డిక్లరేషన్లో రాసుకోమన్నాడుగా ఆయన ఇందాక ఇంటర్వ్యూలో, నా కులం మానవత్వం, my caste is humanity, my religion is humanity అని చెప్పాడు కదా. My religion is humanity, నా మతం మానవత్వం అని చెప్పాడు కదా, అదే రాసుకోమనండి.
హ్మ్. ఓకే.
అంతేగాని ఇటువంటి చెప్పండి,
అంటే ఇప్పుడు రాజకీయం చేస్తుంది అంటే ఇప్పుడు ఇది పూర్తిగా రాజకీయ అంశంగా మార్చారని చెప్పేసి మీరు చెప్తున్నారు. అంతే కదా! ఇప్పుడు రాజకీయాల కోసం చంద్రబాబు నాయుడు చేస్తున్నారు.
రాజకీయ భగవంతుడిని రాజకీయాల్లోకి లాగి భగవంతుడి కీర్తి ప్రతిష్టలను పలచన చేయటం, భగవంతుడు ఇచ్చేటటువంటి నైవేద్యాన్ని చులకన చేయటం, మహాపాపానికి ఒడిగట్టినటువంటి ఆ చంద్రబాబు కోసం ఈ భారతీయ జనతా పార్టీ ప్రయత్నించటం, కొంతవరకు ఒక రియలైజేషన్ వచ్చిందండి Pawan Kalyan గారిలో.
హ్మ్. హ్మ్. అవునా?
ఎందుకంటే నేను ఈ ప్రశ్నలు సంధించిన తర్వాత ఇప్పుడు మీకు ఏదైతే Pawan Kalyan గారి కుటుంబ సభ్యుల పేర్లు నేను ప్రస్తావించానో, జనసేనకు చెందినటువంటి ఒక సీనియర్ నాయకుడు నాకు స్వయంగా ఫోన్ చేశాడు.
హ్మ్. హ్మ్.
ఫోన్ చేసి, నేను నా వల్లే అని నేను అనుకోను, కానీ మీరు అడిగిన దాంట్లో లాజిక్ ఉందండి. Pawan Kalyan గారు కూడా మీరు చెప్పిన దాన్ని ఆలోచిస్తున్నారు, నిజమే కదా ఆయన అన్నదనే మాట అన్నారు.
హ్మ్.
మరి ఆ తర్వాతనే ట్వీట్లో మార్పు వచ్చింది.
హ్మ్. ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని అడ్డుకోకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు హిందువులే కాదు క్రైస్తవులే కాదు, ఎవరైనా సరే శ్రీవారిని దర్శించుకునేటటువంటి అవకాశాలని మనం అడ్డుకోవటం సబబు కాదు అని అన్నాడండి.
హ్మ్.
ఆ మార్పు, ఆ జ్ఞానోదయం ఈ భారతీయ జనతా పార్టీకి,
హ్మ్.
ఈ తెలుగుదేశం పార్టీలకి ఎందుకు లేదు అంటే వీళ్ళకి మనుగడ లేదు ఈ రాష్ట్రంలో.
ఓకే.
ఎందుకంటే ఒక అగ్ని బడబాగ్నిలాగా, ఒక అగ్నిగుండంలాగా, ఒక అగ్నిగుండం, పెద్ద అగ్నిగోళంలో తడి బట్ట ఆరేస్తే ఏం జరిగిద్దండి?
ఓకే.
కాసేపు తనలో తేమను కోల్పోయిద్ది, కాసేపట్లో తర్వాత అది కూడా మాడి మసి అయిపోద్ది. అదేవిధంగా అలవిగాని హామీలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పేరుతో.
హ్మ్.
ప్రజలందరూ కూడా ఆశల పల్లకలో ఊరేగారు. వాళ్ళ ఆశలన్నీ కూడా ఆవిరైపోయినాయి.
ఒక్కటి కాకపోతే ఒక్కటి కూడా లేదు. పెన్షన్ ఏదో పెచ్చిస్తున్నాడని మనం అనుకుంటున్నాం, పెన్షన్ కూడా పెంచి ఇవ్వటంలా.
హ్మ్.
ఐఏఎస్ అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేశాడు.
అవునా? హ్మ్.
66 లక్షల పెన్షన్స్ ని తగ్గించండి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎంత ఖర్చు అవుతుందో అంత ఖర్చుకే తీసుకురండి పెన్షన్స్ అన్నారు. వాళ్ళు ఆ పనిలో ఉన్నారు. ఇప్పటికే దాదాపు 1.5 లక్షల మందికి పెన్షన్లు కోసేశారు.
ఓకే.
4-5 నెలల్లో ఒక 5-6 లక్షల మందిని తగ్గించేస్తే ఆ బ్యాలెన్స్ షీట్ అక్కడికే వస్తుంది మళ్ళీ. ఈ విధమైనటువంటి దుర్మార్గపు చేతగాని పరిపాలన చేస్తూ ప్రజలకు ముందు తలెత్తుకోలేక, ప్రజలకు సమాధానం చెప్పలేక ఈ యొక్క మత చిచ్చుని మతం గొడవ ఎప్పుడన్నా ఉందండి ఆంధ్రప్రదేశ్లో?
ఓకే.
అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కేవలం హైదరాబాద్లో ఉండేది.
అవును.
ఈ 13 జిల్లాల్లో ఎక్కడైనా సరే ఉందండి మతం సంబంధించినటువంటి గొడవ, ఘర్షణ, చిన్న ఘర్షణ ఉందా? ఆ ఘర్షణకి కేంద్రంగా ఈ రోజున తిరుపతిని తీసుకురావాలని ప్రయత్నం చేశారు.
లేదుగా.
ఆ ముందు ముందు కూడా తిరుపతిని ఆగమాగం చేయటం కోసం లేటెస్ట్ గా విడుదల చేసినటువంటి మద్యం షాపుల్లో తిరుపతికి అగ్రపీఠం వేశారు. మీరు చూశారో లేదో, ఏ జిల్లాకి లేవు.
హ్మ్.
264 హైయెస్ట్ తిరుపతికి ఇచ్చారండి. అంటే అక్కడ మద్యం తాగాలి, చంద్రబాబు నోటి వెంట వచ్చినట్టుగా అందరూ పంది మాంసం తినాలి, అందరూ చేపలు తినాలి, అందరూ గొడ్డు మాంసం తినాలి అనేది వాళ్ళ కోరిక.
హ్మ్.
ఆ యొక్క సనాతన హిందూ ధర్మాన్ని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి దుర్మార్గుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు.
ఓకే. ఓకే. ఏంటి ఇప్పుడు ఈ ఇష్యూ వల్ల ఈ ఇష్యూ వల్ల
అందుకే ఈరోజు ఈనాడులోనే చూడండి మీరు, 264 మద్యం షాపులు తిరుపతికి ఇస్తారా?
హ్మ్. ఓకే. అది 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 ఇప్పుడు గత ప్రభుత్వం మీరున్నప్పుడు కూడా అన్ని షాపులు ఉంటాయి కదా అక్కడ.
లేవండి, లేవు.
హ్మ్.
మేము ఉన్నప్పుడు షాపులు ఉన్న ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయినటువంటి షాపుల్లో 1000 షాపులు తగ్గించారు జగన్మోహన్ రెడ్డి గారని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన శ్వేతపత్రంలోనే చెప్పారు.
హ్మ్. ఓకే.
ఉదాహరణకి మా నల్లపాడు పరిధిలో 4 షాపులు ఉండేవి, వైన్ షాపులు.
హ్మ్.
2కు పరిమితమైనవి, తగ్గిపోయినాయి కదా సగానికి సగం.
ఓకే.
వీళ్ళు మళ్ళీ పునరుద్ధరించారు, దాన్ని ఒక ఆదాయ వనరుగా మార్చుకుంటున్నారు. ఆ రోజుల్లో 10 నుంచి 12 లక్షలు మాత్రమే ఉండేటటువంటి డిపాజిట్ని ఏకంగా 50 లక్షలు చేశారు.
హ్మ్.
5 లక్షల జనాభా దాటితే దాన్ని 85 లక్షలు చేశారు. అంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఒక ఆదాయ వనరుగా దాన్ని తయారు చేసుకుంటున్నారు. ముందు ముందు అన్ని విషయాలు బయటకు వస్తాయి.
ఓకే.
ప్రజలు వీళ్ళని రోడ్ల వెంట కూడా, రోడ్ల మీద కూడా రానియని పరిస్థితులు వాళ్ళు తెచ్చుకుంటున్నారు.
ఓకే. ఏంటి దీనివల్ల మీకేమన్నా పార్టీకి మీ పార్టీకి ఏమైనా డ్యామేజ్ జరిగే అవకాశం కనిపిస్తుందా హిందువులకు సంబంధించి ఈ మనోభావాలు జరగడం వల్ల?
మత రాజకీయ బ్రహ్మాండం వంటి మైలేజ్ వచ్చింది సార్ మా పార్టీకి.
అవునా?
ఈ రోజున ఒక మాజీ ముఖ్యమంత్రికి ఇలాంటి దయనీయమైనటువంటి పరిస్థితి ఉందంటే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమా లేకపోతే తాలిబన్ల రాష్ట్రమా,
ఓకే.
ఎక్కడున్నాం మనం అనేటటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారు నా దృష్టిలో చాలా తెలివిగా తన పర్యటనని వాయిదా వేసుకున్నారు.
ఓకే.
దేశ ప్రజలందరికీ కూడా ఈ సమస్యని, ఇక్కడ సమస్యని తెలియజేయటం కోసం, ఎందుకంటే మామూలుగా అయితే వాళ్ళు ఎవరు కూడా చెప్పరు. ఇప్పటికే ఇండియా టుడేలో మీరు ఒకసారి చూడండి, ఇండియా టుడేలో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి యొక్క నిర్ణయాన్ని వాళ్ళు ప్రసారం చేస్తా ఉంటే లక్షల్లో వ్యూస్ చూస్తా ఉన్నారు ఇండియా టుడే అనేటువంటి జాతీయ ఛానల్లో.
ఓకే. ఓకే.
అందువల్ల ఈ సమస్యని చంద్రబాబు నాయుడు యొక్క జిత్తుల మారితనాన్ని, చంద్రబాబు నాయుడు యొక్క దౌర్భాగ్యపు పనులను, మతాన్ని కూడా దేవుణ్ణి కూడా రాజకీయానికి వాడుకునేటటువంటి నీచపు లక్షణాలను భారతదేశానికి తెలియజేయటంలో జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ డూపర్ హిట్ అయ్యారు, సక్సెస్ అయ్యారు.
సరే చూద్దాం మరి ఇది నెక్స్ట్ ఆయన మళ్ళీ ఎప్పుడు ఈ పర్యటన ఉంటుంది, ఆ పర్యటనలో అప్పుడు ఎలాంటి వ్యాఖ్యలు వస్తాయి, ఎలాంటి డిక్లరేషన్ ప్రకటించమని బీజేపీ TDP డిమాండ్ చేస్తారో కూడా చూద్దాం. Thank you Srinivasaraju గారు, thank you very much.
అది కూడా నేను ముందే చెప్తున్నాను సార్, పర్యటనకి ఇది అసలు ఇంత పబ్లిసిటీ ఇవ్వాల్సిన పనే ఉంది.
అవసరం లేదంటారా?
ఆన్లైన్లో పెట్టుకుంటాం, వెళ్తాం, దర్శనం అవుతాం, వెళ్తాం. మా ప్లాన్స్ మాకున్నాయి. ఇటువంటి దౌర్భాగ్యులు, ఇటువంటి నీచుల్ని నమ్మాల్సినటువంటి అవసరం మాకు లేదు.
రైట్ రైట్, చూద్దాం మీ ప్లాన్స్ కి వాళ్ళు ఎలాంటి యాక్షన్ ఇస్తారో అది కూడా చూద్దాం. మీ ప్లాన్స్ కి వాళ్ళు ఎలాంటి కౌంటర్ ఇస్తారు అనేది కూడా.
Okay okay
Right, thank you sir, thank you very much.
okay right.